తిప్పలు. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమైంది అనుకుంటాను. నిన్న 3 గంటల 45 నిమిషాల పాటు జగన్మోహన్ రెడ్డి గారికి ముచ్చెమటలు పట్టాయి. నిజంగా ఆ సబ్జెక్టు మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ముచ్చెమటలు పడ్డాయని చెప్పుకోవచ్చు. 3 గంటల 45 నిమిషాలు అసలు ఏం మాట్లాడుతున్నారో తెలియదు. నిజంగా ఇక్కడ విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే మామూలు యాక్టింగ్ కాదు. ఎందుకంటే ఇక్కడ ప్రెస్ను పిలిచింది అంటే ఆయనకు సంబంధించిన అనుకూల మీడియాను అక్కడికి పిలిచింది ముందు అసెంబ్లీలో జరిగిన బడ్జెట్ సమావేశాల గురించి అని చెప్పారంట. సో వాళ్ళందరూ అక్కడికి వచ్చిన తర్వాత వెంటనే అక్కడ ఉన్నటువంటి విలేకరి ఆయనతోని ఈ నెయ్యి గురించి, వారితోని నెయ్యి గురించి ఒక ప్రశ్న అడిగించుకున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రశ్నలు వేయడమే తప్పించి తీసుకునే పరిస్థితి మనం ఇప్పటివరకు ఎప్పుడూ చూడలేదు. కానీ నిన్న మాత్రం అక్కడి నుంచి ఒక ప్రశ్న వచ్చింది. వచ్చిన తర్వాత మీరు అడుగుతున్నారు కాబట్టి నేను ఈ విషయం గురించి మాట్లాడుతున్నాను అని అద్భుతమైనటువంటి నటన అక్కడ చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో నుంచి ఎప్పుడు మనం చూసినా కానీ ఏదైనా పేపరు స్క్రిప్ట్ ఉంటేనే ఆయన దాంట్లో ఉన్నటువంటిది మీడియా సమావేశంలో మాట్లాడే పరిస్థితి అందరూ చూసిందే, అందరూ మాట్లాడేదే, అందరూ చూసిందే, ఆ విధంగా జరుగుతుందని చెప్పేసి. సో నిన్న అప్పటికప్పుడు అడిగినటువంటి ప్రశ్నకు ఆయన 3.5 గంటలు, దాదాపుగా 2.5 గంటల సేపు అదే మాట్లాడినటువంటి పరిస్థితి. మరి ఎట్లా మాట్లాడారు అంటే ముందుగానే ఈ ప్రశ్న వేయించుకొని నెయ్యికి సంబంధించి, ఆ తర్వాత దానికి సంబంధించి అన్నీ కూడా ప్రిపేర్ అయ్యి, ఆ తర్వాత ప్రిపేర్ అవ్వడం అంటే పేపర్లు ఆ విధంగా ప్రిపేర్ అయ్యి అప్పుడు మాట్లాడినటువంటి పరిస్థితి అక్కడ కనిపించింది. సో ఇంకా చాలా గొప్పగా చాలా అంశాలు చెప్తున్నారు. ఒక వేలు నా వైపు చూపిస్తే 4 వేలు మీ వైపు చూపిస్తాయి, ఇవన్నీ కూడా పాత డైలాగులు కూడా దాంట్లో కొట్టినటువంటి పరిస్థితి. సో ఇంకా చాలా విషయాలు కూడా అక్కడ మాట్లాడినటువంటి పరిస్థితి. ఇంకా చెప్పాలంటే ప్రజాధనం దుర్వినియోగం అవుతోంది అంటూ కూడా చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే ప్రయత్నం చేశారు. నిజంగా ప్రజాధనం దుర్వినియోగం గురించి మీరే మాట్లాడుతున్నారా, మీరే మాట్లాడాలి ఇక అంటూ కూడా ప్రజలు ప్రశ్నలు వేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే 12.5 కోట్ల రూపాయలతో ఇంటి చుట్టూ ఒక ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకునేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అదేవిధంగా ఏదైతే 2-3 కిలోమీటర్ల దూరానికి హెలికాప్టర్ వాడినటువంటి ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారా? అదంతా ప్రజాధనం కాదా? ఆ తర్వాత తను రోడ్డుపైకి ఎక్కాడు అంటే చుట్టూన్న చెట్లు కొట్టేయడం, అప్రకటిత కర్ఫ్యూ ఏర్పాటు చేయడం, హెలికాప్టర్లో వెళ్తున్నా కింద కర్ఫ్యూ పెట్టినటువంటి ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారా? అప్పుడంతా ప్రజాధనం హెలికాప్టర్లో వెళ్ళడం ఇది దుర్వినియోగం కాదా? ఇవన్నీ కూడా ప్రజలు సంధిస్తున్నటువంటి ప్రశ్నలు. ప్రజాధనం దుర్వినియోగం గురించి ఇక మీరే మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి గారు అంటూ కూడా చాలామంది ప్రశ్నలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా నిన్న చాలా అంశాలు అంటే ఈ ఏదైతే లోకేష్ గారు కొలంబో వెళ్ళినటువంటి టూరుకు సంబంధించి ప్రజాధనంతో వెళ్ళడం ఏంటి అంటూ కూడా మాట్లాడారు. అక్కడ లోకేష్ గారు చాలా క్లియర్గా చెప్పారు, ప్రజాధనం దుర్వినియోగం చేయట్లేదు, నా సొంత దుడ్లు అంటే డబ్బు, సో నేను సొంతంగా నేను సంపాదించుకున్న డబ్బులు ఖర్చు పెట్టుకొని పోయొచ్చాను జగన్మోహన్ రెడ్డి గారు అంటూ కూడా క్లియర్గా ట్వీట్ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నివాసం పక్కన ఏదైతే హెలీప్యాడ్ కోసం 22A కింద నిషేధిత భూముల జాబితాలో అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ను కలిపేసి హెలిప్యాడ్ చేయించుకున్నది మరి జగన్మోహన్ రెడ్డి గారు కాదా? సో అదంతా ప్రజాధనం కాదా? మీకు హెలిప్యాడే నిర్మించుకున్నారు మీ ఇంటి పక్కన. సో లోకేష్ గారు సొంత డబ్బులతో ఇటు కొలంబో పోయేస్తే మాట్లాడుతున్నారు. దీంట్లో ఇంకొక విషయం కూడా ఉంది. ఎందుకంటే లోకేష్ గారి దగ్గర పాస్పోర్ట్ ఉంది, వీసా ఉంది, సో టిక్కెట్ కొనుక్కునే డబ్బులున్నాయి. సొంతంగా సంపాదించిన డబ్బుతో టిక్కెట్ కొనుక్కొని సో కొలంబో వెళ్ళి మ్యాచ్ చూసి మళ్ళీ తిరిగి వచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, మరి ఇంట్లో చూడొచ్చు కదా, నేను కూడా అట్లాగే చూసినాను మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇంట్లో చూడాలి, ఎందుకంటే మీరు కొలంబో వెళ్ళాలంటే సిబిఐ పర్మిషన్ కావాలి. సో మీరు పాస్పోర్ట్ అక్కడి నుంచి తెచ్చుకోవాలి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ. లోకేష్ గారికి అది అవసరం లేదు, ఆయన వెళ్ళి టికెట్ కొనుక్కొని చక్కగా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. సో అందుకే మీరు ఇంట్లో చూశారు. సో లోకేష్ గారు ఆ మ్యాచ్ జరుగుతున్నటువంటి స్టేడియంకు పోయి చూశారు అనే చర్చ ప్రజల్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో మీరు 2019 నుంచి 2024 మధ్యకాలంలో విదేశీ పర్యటనలు మీ సొంతంగా మీ పిల్లల్ని చూడడానికి మీ అవసరాల నిమిత్తం వెళ్ళినటువంటి దానికి ప్రజాధనాన్ని దాదాపుగా 222 కోట్ల రూపాయల వరకు కూడా సబ్జెక్టు కరెక్షన్ ఖర్చు చేశారని కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నెట్లో గూగుల్లో కొట్టేస్తే ఎంత ఖర్చు పెట్టారంటే అదే వస్తూ ఉంది. సో ఇట్లా మీరు ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేసి ఇప్పుడు ప్రజాధనం దుర్వినియోగం గురించి మీరా మాట్లాడేది అంటూ కూడా జనాలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఆ 11 ఇవ్వడం కూడా మీకు వృధా అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. సో ఇట్లా అదే కాకుండా మీరు ఏదైతే విస్టాజెట్ కంపెనీకి చెందిన బొంబార్డియర్ 7500 విమానం ఎప్పుడు మీరు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా చివరగా ఆ టైంలో ఉన్నటువంటి పరిస్థితి, ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా అప్పుడు కూడా మీరు గంటకు 12 లక్షల రూపాయలు ఏదైతే ఖరీదైనటువంటి విమానంలో లండన్ పోయి వచ్చారు. మరి ఇది వృధా కాదా జగన్మోహన్ రెడ్డి గారు అంటూ కూడా చాలామంది ప్రశ్నలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అట్లాగే పూర్తిగా నిన్నంతా మాట్లాడిన దాంట్లో కూడా ఇట్లాంటి అంశాలే మాట్లాడారు తప్పించి ఎక్కడా కూడా సబ్జెక్ట్ లేదు అనే చర్చ ఇంకోవైపు కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఖచ్చితంగా లోకేష్ గారు సొంత డబ్బులతో అక్కడికి వెళ్ళి మ్యాచ్ చూసొచ్చారు. సో మీరు వెళ్ళాలంటే సిబిఐ పర్మిషన్ కావాలి అంటూ కూడా చాలామంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా నిన్న ఈ లడ్డు సంబంధించి కూడా మాట్లాడారు. నాడు తిరుమల లడ్డు తయారీకి నెయ్యి సరఫరాలో కల్తీ జరిగిందని, అసలు నెయ్యే లేకుండా రసాయనాలతో తయారు చేశారని సిబిఐ సిట్ ఏ విధంగా తేల్చిందో అందరికీ తెలిసిందే. కానీ జగన్ ఈ అంశాన్ని ప్రస్తావించకుండా మరోసారి డైవర్షన్ పాలిటిక్స్కు తెరతీశారు నిన్న.
తిరుమల లడ్డూ వ్యవహారంలో గందరగోళం సృష్టించేలా గంటల తరబడి మాట్లాడారు. తిరుమల లడ్డూ కల్తీ జరిగిందని టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డితో సహా ఆ పార్టీకి చెందిన ఇతర ముఖ్య నేతలు అంగీకరించినటువంటి విషయం మనం మీడియాలో చూశాం. కానీ ఉద్దేశపూర్వకంగా జగన్ ఈ అంశాన్ని దాటవేశారు. హెరిటేజ్ గురించి తీవ్ర ఆరోపణలు చేశారు. ఇందాపూర్ డైరీ అంశంపై దాదాపు గంట సేపు మాట్లాడారు. ఏదో జరిగినట్లు ప్రజల్లో సందేహాలు కలిగేలా ఇతర అంశాల గురించి మాట్లాడారు. 2014 నుంచి నెయ్యి సరఫరాపై దర్యాప్తు చేయాలంటూ కొత్త డిమాండ్ను తెరపైకి తెచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇక జగన్ హయాంలో తిరుమలకు నెయ్యి సరఫరాలో కుట్ర చేశారని, రసాయనాలతో కూడిన కల్తీ నెయ్యి సరఫరా చేశారని సిట్ నివేదికలో క్లియర్గా ఇచ్చినటువంటి విషయం మనకు తెలుసు. కానీ జగన్ ఈ విషయం గురించి మాట్లాడకుండా చంద్రబాబుకు తప్పులు ఆపాదించేలా మాట్లాడినటువంటి పరిస్థితి నిన్న కనిపించింది. ఇవన్నీ కవర్ చేయలేక 3 గంటల 45 నిమిషాలు జగన్మోహన్ రెడ్డి గారికి ముచ్చెమటలు పట్టాయి అంటూ కూడా ప్రజలు మాట్లాడుతున్నారు. సబ్జెక్టు మాట్లాడండి, ఇదేదో విలేకరులు అడిగిన ప్రశ్నకు మీరు సమాధానం చెప్పట్లేదు, ముందుగానే ప్రిపేర్ అయ్యి సో దాని గురించి మాట్లాడుతున్నట్టుగానే క్లియర్గా తెలుస్తోంది. కానీ దాంట్లో అంతా కూడా అవాస్తవం, అసత్యాలు కూడా వల్లవేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అప్పుడు అడిగిన ప్రశ్నకు అప్పటికప్పుడు సమాధానం చెప్పే పరిస్థితి ఉండదు. ఎందుకంటే చిన్నాయన చచ్చిపోయినప్పుడు దాంట్లో ప్రెస్ మీట్ పెట్టినటువంటి సందర్భంలో కూడా పక్కనున్నటువంటి సజ్జల గారు స్క్రిప్ట్ ప్రకారం వెళ్ళండి అని చెప్తే ఓకే అని చెప్పి వచ్చి మాట్లాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు సొంతంగా ఇంతసేపు మాట్లాడారు, ప్రీ ప్లాన్డ్ కాదు అని అనుకొని ప్రజలు ఎట్లా నమ్ముతారు అనేది చర్చ ఇంకోవైపు కూడా జరుగుతూ ఉంది. సో ఈ అంశానికి సంబంధించి ఓవరాల్గా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్, దీనికి సంబంధించి మనం చర్చలోకి వెళ్దాం. చర్చలో పాల్గొంటున్నారు టీడీపీ అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ గారు. శేఖర్ గారు నమస్కారం. అట్లాగే రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ గారు. రామ్మోహన్ గారు నమస్కారం. అట్లాగే బీజేపీ పార్టీ నుంచి తాడువాయి